అందరికీ హృదయపూర్వక నమస్కారం నా పేరు చేట్ల రామారావు డాక్టర్ బీర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాలాంటి సామాన్యుల రాజకీయ దిక్కు చూసి గౌరవాన్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దల గౌరవనీయులు శాసనసభ ప్రతిపక్ష నేత రీజనల్ కోఆర్డినేటర్ బొత్తా సత్యనారాయణ గారికి డాక్టర్ బీర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపేట మాజీ శాసనసభ్యులు పెద్దల గౌరవనీయులు శ్రీల జగ్గిరెడ్డి గారికి పార్లమెంట్ అమలాపురం పార్లమెంట్ పరిశీలకురాలు శ్రీమతి జక్కమూడి విజయలక్ష్మి గారికి మాజీ మంత్రివర్యులు పెద్దల గౌరవనీయులు పిలుపే స్వరూపు గారికి అలాగే మా పీగన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గన్నవరం శ్రీనివాసరావు గారికి మామలాపురం పార్లమెంట్ ఏడు నియోజకవర్గాల కోఆర్డినేటర్కు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మరి ముఖ్యంగా పీ గన్నవరం నియోజకవర్గ నాలుగు మండలాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు అలాగే నా మిత్రులకు శ్రే అభిలాషులకు నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు గత రెండు వేల పన్నెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఆనాడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి అధ్యక్షులు అమలాపురం మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు స్వర్గీయ కుర్పుడి చిత్తబాయ్య గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఐదు వందల మందితో నేను పార్టీలో జాయిన్ అవడం జరిగింది ఆనాటి నుండి నేటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లెక్క్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అశేష సేవలు అందిస్తున్నటువంటి చేట్ల రామారావు అనే నాకు ఈ డాక్టర్ బిర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరం నియోజకవర్గం ఐనవేల మండలం విలస గ్రామం పిట్లవారి బాలెంలో మారుమూల ప్రాంతంలో పుట్టినటువంటి ఎస్సీ మాదిగ సామాజిక వర్గీయుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి పార్టీకి సేవ చేస్తున్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను అలాంటి నాకు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను చేస్తున్నటువంటి సేవకు నాకు గౌరవ మాన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యావత్ పార్టీ అంతా కూడా మరి నాకు ఇచ్చినటువంటి గౌరవం ఈ రోజున నాకు చాలా హ్యాపీ అనిపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర బూత్ వింగ్ సెక్రటరీగా నాకు అవకాశం కల్పించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం యావత్కి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను మరి నాకు ఈ పదవి ఇచ్చినందుకు మరి పార్టీలో మరింత ఉత్సాహంగా చురుగ్గా బూత్ కమిటీల ప్రతిష్టకు మరింత అశేష సేవలు అందిస్తానని రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా అశేష సేవలు అందిస్తానని అలాగే నేనుండబడే కమ్యూనిటీ నుంచి మరి ఏ గ్రామానికి ఏ వర్కప్ చెప్పినా కూడా పార్టీ పరంగా నేను వెళ్ళి మరి గ్రామం గ్రామంలో మరి నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని ఈ రోజున తెలియజేస్తున్నాను